అంటే 20 ఏళ్ళు ఎన్నడూ వాళ్ళు ఓడిపోలేని వాళ్ళు కాబట్టి ఏ ఎన్నికలు జరిగినా ప్రజల ఆశీర్వాదంతో మేమే గెలిచినాం కాబట్టి మొట్టమొదటిసారిగా ఈ ఇచ్చిన తీర్పు పట్ల మా వాళ్ళు కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా దాన్ని గౌరవించవలసిన బాధ్యత, మళ్ళీ మనం కొత్త స్ఫూర్తితో పురోగమించవలసిన బాధ్యత కార్యకర్తలకు ఉంటుందని నాకు తెలుసు. కాబట్టి విజయం వస్తే పొంగిపోడు, అపజయం వస్తే కుంగిపోడు కాకుండా అపజయం వచ్చినా జయం వచ్చినా ఒకే పద్ధతిలో స్పందించాలని, మళ్ళీ వాళ్ళు ఇచ్చే వాళ్ళలాగా ప్రజలు బిచ్చగాళ్ళలాగా గత 2 సంవత్సరాలుగా జరిగింది. ఎక్కడ అధికారికమైన కార్యక్రమాలు నిర్వహించలేకపోయింది. అందువల్ల ఎక్కడ కనబడలేదు. గెలిచిన ఎమ్మెల్యే సంవత్సరమైన సందర్భంగా ఇవాళ ఏం పని చేసిందని చెప్పి పనులు శాంక్షన్ చేయవలసినటువంటి జ్ఞానం, పనులు అభివృద్ధి పనులు చేయించాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద ఉంటుంది. అంటే ప్రభుత్వం పగబట్టి నాలాంటి వాడు దరఖాస్తు ఇచ్చినప్పటికీ, నాలాంటి వాడు మీ పని చేయమని చెప్పినప్పటికీ చేయకుండా ఇవాళ సంవత్సరం పూర్తయింది ఏం పని చేసామని చెప్పి కూడా విమర్శించారు. అంటే ఇట్లాంటి థర్డ్ క్లాస్ పనులన్నీ కూడా ఒక ఎంఆర్ఓ రివ్యూ చేస్తే రాలేదు, ఒక ఆర్డీఓ రివ్యూ చేస్తే రాలేదు, ఒక కలెక్టర్ రివ్యూ చేస్తే రాలేదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంతటి చీకటి అధ్యాయం, ఇంతటి నిజాం నిరంకుశ వైఖరితో కొనసాగిన పరిపాలన వేరే వారు కొనసాగింది. ప్రజలు ఎందుకో అయ్యో ఆయన చెట్లు తెచ్చిస్తాడు, ఆయన ఇది తెచ్చిస్తాడని చెప్పి అనుకున్నారు, కానీ ఇవ్వకుండా మా బిడ్డ నిరోధిస్తున్నాడు భావన ఎందుకో రాలేదు. రెండో పని ఏంటి, రెండో భావన ఏంటంటే ఇవాళ దళిత బంధు 2021లో దళిత బంధు వచ్చింది. కొంతమంది సంపూర్ణంగా తీసుకున్నారు, కొంతమంది సగం సగం తీసుకున్నారు. వాళ్ళందరూ బెదిరింపులు ఎదురుపోయింది. మీరు కనుక ఈసారి కారు గుర్తు కోటేయకపోతే, కేసీఆర్ కోటేయకపోతే మీ దళిత బంధు సగం ఆపేస్తామని చెప్పి బెదిరించారు. పెన్షన్ ఆగిపోతుందని బెదిరించారు. ఎన్నెన్ని రకాల్లో కళ్యాణ లక్ష్మి ఆగిపోతుంది, పెన్షన్ ఆగిపోతుంది, దళిత బంధు ఆగిపోతుంది, అభివృద్ధి ఆగిపోతుంది అంటే నీచమైన ప్రయత్నం చేసింది. ఇవాళ ప్రభుత్వం మారింది, పెన్షన్ ఆగిపోతుందా? ప్రభుత్వం మారింది, కళ్యాణ లక్ష్మి ఆగిపోతుందా? ఏది ఆగిపోదు. కానీ ఎందుకో వాళ్ళు చెప్పిండ్రు, వీళ్ళు నమ్మిండ్రు. రెండో అతి బాధాకరమైన విషయం ఏంటంటే ఇవాళ ఇవి సాలైనట్టుగా ఒక కొత్త నటన. మహాభారత యుద్ధంలో కదా దుర్యోధనుని ఓడగొట్టాలంటే భీముడు యుద్ధం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడికి ఇక్కడ కాదు ఇక్కడ కొట్టమన్నట్టుగా ప్రగతి భవన్ కేంద్రంగా ఈయనతో దేంట్లో నెగ్గలేము, కుట్రలతో మాత్రమే నెగ్గగలం, డ్రామా డ్రామా పద్ధతిలో మాత్రం నెగ్గగలం, మోస పద్ధతిలో మాత్రం నెగ్గగలం అని చెప్పి ఇవాళ వాళ్ళకు పదవి లేనట్టుగా పదవి ఉండగా కూడా మేమంతా ముగ్గురేపు నిలబడి మేము చచ్చిపోతాం, గెలవకపోతే చచ్చిపోతాం, మా శివయాత్ర రాని మీరు అనేటువంటి ఆ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు అది కేసీఆర్కే చెల్లుతాయి, ఆ పార్టీ గెలిచిన కాండిడేట్ చెల్లుతాయి తప్ప ఎవరు చెల్లదు. అంటే ఒక్క మాట చెప్పాలంటే 2 సంవత్సరాల.